వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు గత కొన్ని రోజులుగా ఎండలతో ఉక్కిరి బిక్కిరి అయిపోయిన ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర ప్రజెంట్ చల్లటి వాతావరణంతో అయితే శాంతించడం జరిగింది. ప్రజెంట్ ఎడతెరపు లేని వర్షాలు అయితే మధ్యాంధ్ర జిల్లాలో గత నలభై ఎనిమిది గంటలుగా ముఖ్యంగా ఉదయం మధ్యాహ్నం సమయంలో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇంకొక రెండు నుంచి మూడు రోజులైతే మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఈరోజు కూడా మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే ఉదయం సమయంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలు ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఇక ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, అలాగే నిజామాబాద్, మెదక్ జిల్లా, ఖమ్మం జిల్లాలో చాలా చోట్ల అయితే వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అయితే ప్రజెంట్ అయితే నమోదవుతున్నాయి. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటలు అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు ఎక్కడెక్కడ ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఇటు వచ్చేసరికి అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో ఆకాశం మేఘావృతం అయ్యే ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు గ్రామాల్లో అంటే కొన్ని గ్రామాల్లో భారీ వర్షం అడపాదడపాగా పడే అవకాశం అయితే ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అలాగే కడప జిల్లా, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ చాలా తక్కువ ప్రాంతాల్లోనే వర్షాలను చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రా మ్యాక్సిమం అయితే చాలా తక్కువగా అయితే కొన్ని దాదాపు పడకపోయినా కానీ ఆశ్చర్యపడకపోవచ్చు. ఇది ఏపీ యొక్క అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ, కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా మహబూబ్ నగర్ జిల్లాలో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని చోట్ల చిరుజల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం కాకినాడ, అమలాపురం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు వచ్చేసరికి యానం పరిసర ప్రాంతాలు, తుని పరిసర ప్రాంతాలు, పిఠాపురం, ప్రత్తిపాడు, సామర్లకోట, రామచంద్రాపురం, రాజానగరం, జగ్గంపేట పరిసర ప్రాంతాలు, అలాగే కొత్తపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే బిక్కవోలు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి తాళ్ళరేవు పరిసర ప్రాంతాలతో పాటుగా పి గన్నవరం, రాజోలు, తాడేపల్లిగూడెం, తణుకు, అలాగే భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఏలూరు, దెందులూరు, ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు కానీ, విజయవాడ, అలాగే మచిలీపట్నం, గుడివాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విశాఖపట్నం, యలమంచిలి, పెందుర్తి, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న భాగాలు ఉన్నాయో విశాఖపట్నం, ఉత్తరాంధ్ర ఈ జిల్లాల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే దక్షిణాంధ్రలో కూడా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో చా ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. Thank you అండి.